రాజన్న సిరిసిల్ల జిల్లా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రధానంగా మేము గతంలో కలెక్టర్ గారికి అదేవిధంగా ఎంఆర్ఓలకు అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది ప్రధానంగా ఉషిక దొరకక కార్మికులకు ఉపాధి కరువైంది కార్మికులకు ఇబ్బంది జరుగుతుందని చెప్పినప్పటికీ ఇలా కార్మికుల ఒక కుటుంబాలు ఇలా బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి నిత్యావసర సరుకులకు వీడి రేట్లు పెరుగుతూ ఉన్నాయి తప్ప ఇలా కూలి చేసుకుందాం అంటే ఉపాధికి తగ్గట్టు బెట్రీలు అందడం లేదు ప్రధానంగా ఇంద్రామీట్లు పెట్టడం బాగున్నది ఊరు పక్కనే బాగుంటుంది కానీ ఊళ్ళో ఉసుకెళ్ళాలన్నటువంటి పరిస్థితి ఉందని కూడా మేము గతంలో కూడా చెప్పడం జరిగింది ఇలా ప్రభుత్వ ఉద్యోగులు ఇలా చురగ తీసుకొని చేయవలసింది ఏంటంటే కార్మికుల పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేసి ప్రతిరోజు ఉషికకు మొరానికి పర్మిషన్ ఇవ్వాలి అదేవిధంగా ఇలా చూస్తే గనే ప్రభుత్వం కూడా రావాలంటే కూడా ఇంధన బిల్లు మొదలు పెట్టుకున్న కడిగని ఇలా మైనింగ్ అధికారులు అధికే బండ్లు సిలి చేయడం దాని వలన ప్రతిరోజు కూడా దానికి పర్మిషన్ ఇచ్చినట్టుంటే ఇలా ఆ ఒక బండ్లు సిలి చేయడానికి ప్రధానంగా చదువుకున్న పిల్లలు ఇలా ఫైనన్సులలో ఇలా లోన్లు తీసుకొని ఆ ఒక ట్రాక్టర్లు టిప్పర్లు కొనుక్కొని ఇలా ఉద్యోగాలు రాక కార్మిక వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఇలా పొట్టలు కొట్టడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఎందుకంటే వాళ్ళకు ఉపాధికారులు అయిపోయింది మైనింగ్ అధికారులు పట్టుకున్న పనులు సీల్ వరకు బండి అంటే యాభై అరవై రూపాయలు ఇవాళ ఖర్చు అవుతూ ప్రధానంగా ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం కార్మికులకు సంబంధించినటువంటి పర్మిషన్లు ఇచ్చి ఆ మెటీరియల్ కూడా ప్రతిరోజు అందించే విధంగా చూడాలి అదేవిధంగా ఇలా చూస్తే భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు లేబర్ కాంట్ల మీద ఇలా ప్రైవేటీకరణ చేసి పెట్టుబడిదారు వ్యవస్థకు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ హెల్త్ శాఖ పేరుతో అధిక డబ్బులు కార్మిక సంక్షేమ నిధులు ఉన్నటువంటి డబ్బులు దండుకుంటా ఉంటారు ఇలా ప్రధానంగా హెల్త్ సేకర్ వాళ్ళు కూడా నిన్న నాకే ఫోన్ చేసి ఇలా మీ కార్డు ఇలా మీ ఆన్లైన్ చేయాలి రావాలి ఇలా ఆన్లైన్ అంటే ఇలా మేము కార్మిక సంఘం నాయకులకు కూడా వాళ్ళు ప్రధానంగా ఫోన్ చేసి మీ కార్డు ఆన్లైన్ చేయాలి ఇలా దాని మీద కూడా విచ్చలవిడి డబ్బులు దండుకోవడం జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పెద్దలు ఆలోచన చేసి తక్షణమే ఆ హెల్త్ శాఖ బంద్ చేపించి సంక్షేమ నిధులు ఉన్నటువంటి డబ్బులను కార్మిక సంక్షేమ నిధులు కార్మికులకు బెనిఫిట్స్ కింద వర్తించే విధంగా చూడాలి ఆ యాభై ఐదేళ్ళ కార్మికులకు ఐదు వేల అదే అదేవిధంగా కార్మికుల ఒక పిల్లలకు పెళ్లినైనా డెలివరీ అయినా ఈ ముప్పై వేలు ఏదైతుందో దాన్ని లక్ష రూపాయలు పెంచాలని గతంలో మేము ఇవ్వడం జరిగింది దాన్ని కూడా వెంటనే అమలు చేయాలనేది కూడా ఈ ఈ రక్త పరీక్షను అయితే ఈ యొక్క హెల్త్ సేకలు త్వరలో బంద్ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఈ ఉషిక మురానికి ప్రతిరోజు కూడా మైనింగ్ అధికారులు ప్రతిరోజు పర్మిషన్ ఇవ్వండి మేము డబ్బుల కోసం పర్మిషన్ కోసం డబ్బులు కట్ చేసుకొని దానికోసం వద్దంటలేదు ఎందుకంటే మీరు పట్టుకోవడం వలన ఇలా ఇంటి యజమాని మీద కానీ కాంట్రాక్టర్ల మీద కూడా పెనుభారం మోపుతూ ఉన్నారు ఎందుకంటే ఒక టిప్ ఇలా దగ్గర అందుబాటులో ఉన్నది పదిహేను పదహారు వందలకి వచ్చే వరకు ఇలా ఉసికకి ఇలా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఎప్పుడన్నా కొట్టేవాళ్ళు దాన్ని ప్రతిరోజు పర్మిషన్ ఇచ్చినట్టుంటే ఇంటి యజమానులకు కానీ కాంట్రాక్టర్లకు కానీ చిన్న స్థాయి కట్టుకునే వాళ్ళ గుణము వాళ్ళకు బెనిఫిట్స్గా ఉంటుంది దాని తక్షణమే ప్రతిరోజు మొరానికి బండక్ కానీ పద్దెనిమిది పర్మిషన్ ఇవ్వాలి ఇంటి సంబంధకు సంబంధించిందని ఈ సందర్భంగా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా సరిపోతుంది